సో హేమాద్రి గారు, మీ రీసెర్చ్లో ఇప్పుడు మీ ప్రకారంగా శనివారంకి సంబంధించిన ఎక్కడన్నా మీరు ఇచ్చారా? నేనైతే ఇంతవరకు ఎవరికి ఇవ్వలే. జనరల్గా అంత ఇప్పుడు 16 అంశాలు తీసుకున్నప్పుడు ఏదన్నా ఒకటి రెండు మిస్ అయితే 100% ఇవ్వచ్చు, దాంట్లో ఇష్యూస్ ఏం లేవు. మీ అనుభవం ఏముంది మరి దీంట్లో?
సార్ యాక్చువల్గా శనివారం అనేది అది బ్యాడ్ ఏం కాదు సార్. మంగళవారం కూడా బ్యాడ్ కాదు. 7 వారాలు మంచివే. శనివారం swathi nakshatramతో కూడిన ఆయాది నెంబరు
అది పర్టికులర్గా
అది అమృత యోగాన్ని ఇస్తుంది. అంటే
కొత్త పాయింట్ గుర్తుపెట్టుకోండి ఆయన చెప్పే పాయింట్స్.
సబ్జెక్టు ఇన్డెప్త్గా తెలిసిన వాళ్ళకి ఈ పాయింట్లు చిన్న పాయింట్, ఇది చాలా చిన్నది, ఎవరన్నా అడిగాకనే చాలా చిన్న పాయింట్ అనిపిస్తుంది.
ఎస్
శనివారం swathi nakshatram అమృత యోగంతో కూడింది.
ఎస్
అదేవిధంగా మంగళవారం ఉత్తరాభాద్ర నక్షత్రం అంటే 26 నక్షత్రం, ఆ నక్షత్రంతో కూడిన ఆయాది గణం అది కూడా అమృతయోగం. అలాగే ఆదివారం మూలా నక్షత్రం అమృతయోగం, అమృతయోగం.
నంబర్ 1 అది.
ఇలా చాలా ఉన్నాయి సార్, ఒకటి కాదు. స్పెషల్గా శనివారం తీసుకోకూడదు అంటే ఎందుకు తీసుకోకూడదు, అసలు ఆ క్వశ్చన్ రేస్ చేసిన వాళ్ళు అంటే యూట్యూబ్ ఛానల్స్లో వాళ్ళు సరైన నాలెడ్జ్ ఉందో లేదో మనకు తెలియదు. స్థపతి ఇచ్చిన గోల్డెన్ నెంబర్స్లో 21 నెంబరు శనివారంతో కూడింది, 217 నెంబరు ఆయాది నెంబర్, నేను చెప్పేది ఆయాది numbers 217 217, అది కూడా శనివారంతో కూడిన నెంబరే.
ఓకే, 217 17. ఓకే ఓకే
595 595 అంటే ఇవన్నీ కూడా శనివారంతో కూడిన ఆయాది నెంబర్స్.
100%.
ఇది మనకు గణపతి స్థపతి గురువు గారి గోల్డెన్ నెంబర్స్లోనే నెంబర్స్ సార్.
అంటే ఇక్కడ ప్రేక్షకులారా అండ్ వ్యూవర్స్ అండ్ ప్రజలరా, ఎవరైనా సరే వీడియో చూసేవాళ్ళు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, స్థాపత్య వేదంలో ఒక గురువు దగ్గర నుంచి నేర్చుకుంటే ఈ రీసెర్చ్ చేసిన సమాచారం కానీ లేదంటే గురువులు ఎలా ఫాలో అయ్యారనేది అందరికీ తెలుస్తుంది. సో గురువే లేనోడు ఎవడో ఒకడు వీడియోలు చేసి స్థాపత్య వేదం నేర్చుకున్నా అని చెప్పి సో ప్రజలకు ఒక తప్పుదోవ పట్టించడము లాంటివి చేస్తూ ఉంటారు. సో దయచేసి కొంతమంది ఇలాంటి వ్యక్తులతో జాగ్రత్త. మీరు ఎంత మంచిది తీసిపెట్టినా పుల్లలు మాత్రమే వెతుక్కుంటూ కూర్చుంటే వాని జీవితంలో వాడు ఎప్పటికీ ఎదగడు. ఇది అందరికీ తెలిసిందే. సో మనము నిజంగా అసలు గురువులు ఏం చెప్పారు, ఏ కండిషన్ మీద చెప్పి ఉండొచ్చు. ఇప్పుడు గణపతి స్థపతి గారు రాసిన స్థాపత్య వేదంలో క్లియర్గా కొన్ని నెంబర్స్ ఇచ్చేసారు ఆయన, ఇవి 100% తీసుకోవచ్చు అని. సో కండిషన్స్ అన్నీ నిజంగా తెలిస్తే అసలు ఈ ప్రశ్ననే ఎవరు వెయ్యరు. సో ఆలోచన చేయండి. సో 100% వారాలకు సంబంధించి, లేదంటే వారం అనుకోండి, నక్షత్రం అనుకోండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా అంశాలు.